హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయా వంటలు? ఏ వంటలు చేశారు? నేనైతే ఈరోజు పచ్చి కొబ్బరి, క్యాబేజీ, పచ్చిమిర్చి, టమాటాలు, ఉల్లిపాయ అన్నీ రెడీ చేసుకున్నా అండి. పచ్చి కొబ్బరి క్యాబేజీ పచ్చడి చేయడానికి ఇవన్నీ రెడీ చేసుకున్నమాట. దానికి ఏమేమి కావాలంటే పచ్చి కొబ్బరి, క్యాబేజీ, కరివేపాకు, కొంచెం కొత్తిమీర అన్నీ ఒకసారి వేసుకొని మగ్గబెట్టుకుందాము. కాకపోతే ఏంటంటే ముందుగా మనం కొంచెం చింతపండు కూడా వేసుకోవాలండి. టమాటాలు కొంచెం పులుపు ఉండదు కాబట్టి కొద్ది చింతపండు అన్నీ రెడీ చేసి పెట్టేస్తాం కదా. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టేసి కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుందాం, ఎక్కువ అక్కర్లేదు, మళ్ళీ పోపు పెట్టుకుంటాం కాబట్టి. ముందుగా క్యాబేజ్ వేసేసుకుందామండి. క్యాబేజ్ వేస్తే కొంచెం క్యాబేజ్ కొద్దిగా ఉడికినాక మనకు ఆ పచ్చి స్మెల్ అనేది పోయిన తర్వాతనే మిగతా అన్నీ వేసేసుకుందాము. ఇది వేసిన తర్వాత కొంచెం ఉప్పు, పసుపు, ఈ పచ్చి కొబ్బరి, ఇది కరివేపాకు, కొంచెం కొత్తిమీర అన్నీ వేసేసుకొని మూత పెట్టేస్తే సిమ్ సిమ్లో పెట్టేసుకుందాం, హైలో పెట్టకుండా మంచిగా మగ్గిపోతుంది. లేదంటే హైలో పెడితే ఏమవుతుందంటే తొందరగా మనకు వాటర్ వేసి ఆయిల్ తక్కువ వేసాం కదా, వాటర్ వేయకుండా అట్లే పెట్టేస్తాం కాబట్టి మాడిపోతుంది. కొంచెం మగ్గడం కూడా తొందరగా మగ్గదు, ఆకులు ఆకులుగా ఉంటుంది. చూడనీకి లేతగా ఉన్నా కానీ ముదురుగా ఉన్నట్టు ఉందండి ఆకు, తొందరగా మగ్గట్లేదు. అదే క్యాబేజ్ ఆకు. ఇలా మూత పెట్టేసుకుని చూడండి, ఒక్క నిమిషం అలా ఉంచేసాం కాబట్టి పచ్చి కొబ్బరి కూడా కాస్త మగ్గుతే ఆకులో మనకు ఆ పసుపు ఉప్పు అనేది పట్టేసి పచ్చడి కూడా టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయ, కొంచెం జీలకర్ర, మెంతులు, కొద్దిగా ధనియాలు, రెండు ఎల్లిపాయలు అన్నీ వేసేసుకున్నాం కదా. కంపల్సరీ ఏ పచ్చట్లోనైనా, రోటి పచ్చట్లో అయినా మిక్సీ అయినా పట్టుకోండి. మనకు రోటి పచ్చడి అయినా దంచుకోవచ్చు, కాకపోతే మన దగ్గర రోలు లేదు కాబట్టి చిన్న రోలు ఉందండి, దాంట్లో కొంచెం కొంచెం దంచాల్సింది వస్తుంది. అందుకని ఈ మధ్య దంచ దంచడమే బంద్ చేస్తాను. కొద్దిగా అయితే దంచుకుంటున్నాం, మామూలుగా అయితే మిక్సీలో వేసేస్తున్నాం. ఇప్పుడు అన్నీ వేసేసుకుందాము. కొంచెం మెంతులు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ వేసుకుంటే ఏ పచ్చడైనా కానీ బాగుంటుందండి మనకి. ఎందుకంటే పచ్చిమిర్చి కదా, కాస్త అందరికీ పడట్లేదు ఈ మధ్యకాలంలో. అందుకనే కాస్త మెంతులు, కొద్దిగా జీలకర్ర, ఎల్లుల్లిపాయ వేసుకుంటే మనకు మంచిది, పచ్చడికి టేస్ట్ బాగుంటుంది, మనకు కూడా చాలా మంచిది, గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుందని చెప్తారు. అందుకని చెప్పేసి మొత్తం ఇలా మంచిగా మగ్గబెట్టేసుకున్నాం కదా. ఆ మగ్గిన తర్వాత పచ్చడి పోపు పెట్టేసుకుంటే బాగుంటుంది. అలా తినొచ్చు, మన ఇష్టం అది. పచ్చడి అయితే పోపు పెట్టేస్తున్నా, ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు. పచ్చడి కోసమని నేను ఎక్కువ ఉల్లిపాయలు కట్ చేసి పెట్టేసుకున్నాను, మర్చిపోయి సాంబార్లో ఎక్కువ వేసేసాను. సాంబార్ రైస్కు సాంబారు సాంబార్ రైస్కు చేశాను ఈరోజు. సాంబార్ రైస్కు దానికి ఎక్కువ వేసేసాను, పచ్చడి గురించి గుర్తులేదు పోపు పెట్టే సంగతి. అందుకని మళ్ళీ కొన్ని కట్ చేసుకొని పోపు పెట్టేశానండి. చక్కగా వేడి వేడి అన్నంతో ఈ పచ్చడి తినేస్తే చాలా బాగుంటుంది. ఇంత పచ్చడి ఎక్కువ చేశాను, కొంచెం ప్లాన్డ్గానే చేశానులేండి. ఏంటంటే రేపు దోశలు వేస్తున్నాం కదా, దోశలలో కూడా కమ్మగా ఉంటుంది పచ్చడి, బాగుంటుంది. పొద్దు పొద్దున్నే మనము పల్లి పచ్చడి చేయకుండా ఇలా చేసుకోవచ్చు కదా అని చెప్పేసి చేశారనమాట. మనకి ఏదైనా ముందు ఆలోచనతో చేస్తాము, కానీ మా వాళ్ళు తింటారో లేదో తెలియదు. ఇగండి ఈరోజు నా వంటలు. కొంచెం సాంబార్ రైస్, కొద్దిగా సాంబారు, కొబ్బరి పచ్చి పచ్చి కొబ్బరి క్యాబేజీ పచ్చడి. ప్లీజ్ అబ్బా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అయిపోయినాయి మీ భోజనాలు? మా అయితే అయిపోయినాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పచ్చి కొబ్బరి పచ్చి పచ్చి కొబ్బరి క్యాబేజీ పచ్చడి ట్రై చేయండి. సూపర్ టేస్ట్ ఉంది, చాలా బాగుంది, ఘాటు ఘాటుగా. ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి.